అల్లూరి సీతారామరాజు రంపచోడవరం నియోజకవర్గం చూస్తున్నటువంటి దృశ్యాలు ఎక్కడో చెరువులు కాదండి. గంగవరం మండలం కొత్తాడ R&R గ్రామాలలో గల ఆశ్రమ బాలుర ఉన్నతి పాఠశాల పరిస్థితి. అధికారులకు ఇటువంటి దృశ్యాలు కనపడతాయో లేదో తెలీదు, కానీ ప్రతి సంవత్సరం 2-3 నెలలు ఇటువంటి దుర్భర పరిస్థితుల్లో దోమలు, విషపురుగులు మధ్య 5వ తరగతి నుండి 10వ తరగతుల విద్యార్థులు రాత్రులు బాత్రూంకి వెళ్ళాలి అంటే 150 మీటర్స్ దూరం తుప్పలు, బాడి బంధాల్లో వెళ్లి కాలకృత్యాలు తీర్చుకొని ముగించుకోవాలి. ఇలా చాలా సమస్యలు వస్తున్నాయి. సంబంధిత అధికారులు వెంటనే స్పందించి కొత్తాడ గ్రామంలో హాస్టల్లో రాతి బూడిద లేదా గ్రావెల్ వసతి గృహం చుట్టూ వేయించి గ్రౌండ్ లో కూడా నీరు నిల్వ లేకుండా విద్యార్థుల ఆరోగ్యం గురించి ఆలోచన చేసి వెంటనే చర్యలు చేపట్టాలని కోరుతూ స్థానిక ఐటీడీఏ అధికారులు అలాగే ఎమ్మెల్యే మిర్యాల శిరీషాదేవి వీరి దృష్టికి తీసుకువెళ్తామని తెలియజేస్తూ దేవీపట్నం చాతపు వెంకటరాయుడు, జనసేన పార్టీ మండల అధ్యక్షులు.